హాయ్ అండి, చేనేత హస్తకళ ఎగ్జిబిషన్కి వెళ్ళానండి. యాక్చువల్లీ ఐటమ్స్ అన్నీ ఫుల్, నా మనీ బ్యాగ్ ఏమో నిల్లు, కానీ అన్నీ చూడాలి ఫుల్. అమ్మాయిలు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలంటారు కదా. సో నేను స్ట్రాంగ్గా ఉన్నానా, ఐటెం స్ట్రాంగ్గా ఉందో టెస్ట్ చేద్దామని క్యాజువల్గా అతన్ని అడిగాను. అండి ఒకసారి ఆ కుర్చీలో కూర్చోవచ్చా అని. అబ్బే అవన్నీ టెస్టెడ్ మేడం అన్నారు. అంటే మనిషి కూర్చోక ముందు టెస్ట్ చేసిందే ఓకే, మనిషి కూర్చున్నా టెస్టెడ్ ఏమన్నా పోతుందా అండి? సరే నా పర్సనాలిటీ చూసి భయం వేసిందేమో అనుకుని, పిల్లలు కూడా స్ట్రాంగ్గా ఉండాలంటారు కదా, మా అబ్బాయి సన్నగా ఉంటాడు కదా, ఆడంత స్ట్రాంగ్గా చెక్ చేద్దాం చూసా. పోనీ మా బాబును కూర్చోబెడతానయ్యా ఒకసారి టెస్ట్ చేద్దాం అంటే, అబ్బే ఇవి ఆల్రెడీ టెస్టెడ్ అండి. ఏమండి నాకు తెలియక అడుగుతాను, ఒక ఒకసారి వారంటీ అన్నాక ఇంకొకసారి ఎవరన్నా కూర్చుంటే వారంటీ తిరిగిపోతుందా అండి? వీళ్ళు వీళ్ళ నమ్మకాలు యాక్చువల్లీ ఫన్నీగా ఉంది కదా అని చెప్పానండి. ఐటమ్స్ అయితే టూ గుడ్ అండి. ఎవరైనా కొంచెం ఈరోజు సెకండ్ సాటర్డే సండే రెండు రోజులు హాలిడే కదా, పిల్లల్ని బయట తిప్పడానికి మీకు టైం దొరికినట్టు ఉంటుంది, మీరు ఎగ్జిబిషన్ కవర్ చేసినట్టు ఉంటుంది. సో యాజ్ you wish అండి. ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది ఎక్కడ అంటే విజయవాడలో ఎంజీ రోడ్, అదే మ్యూజియం రోడ్ అంటాం కదా, లైక్ అక్కడ అండి. మీకు నేను అడ్రస్ కూడా పిన్ చేస్తాను, ఎందుకు అంటే నేను చెప్పింది మీకు అర్థం కాకపోవచ్చు కదా. సో మీకు ఆ అడ్రస్ చూసుకునైనా మీకు క్లారిటీ వస్తుందని మీకు అడ్రస్ కూడా పిన్ చేశానండి. ఈ ఎగ్జిబిషన్లో హైలైట్ ఏంటంటే ఈ చెక్క ఐటమ్స్ ఈ ఒక్క షాపే ఉంది, ఇంకెక్కడా లేదు. కానీ ఐటమ్స్ చాలా బాగున్నాయండి. ఎక్కువ ఉన్నాయల్లా క్లాత్స్ అండి, and bedsheets, dress materials, sarees, పెద్దవాళ్ళు నారాయణపేట శారీస్ లైక్ చేనేత అవి ఉంటాయి కదా చీరలు, నేత నేత చీరలు అవి ఎక్కువ ఉన్నాయండి. ఇదేనండి అడ్రస్. మీకు క్లారిటీ కోసం ఇది కూడా పిన్ చేశాను, మీకు ఇది చూస్తేనే కాస్త అర్థమవుతుందని. సో ఇంకా లోపల ఇంకా షాపింగ్ అంతా ఒకసారి వెళ్ళిపోదాం పదండి మన షాపింగ్కి. ఇవి జెంట్స్ సెక్షన్ అండి. ఇవి కా ఖాదీ కాటన్ లైక్ అట్లేవో చెప్తున్నారు. ఆ క్లాత్ మాత్రం నాకు గంజి మీదో మరేమో నాకు తెలియదు, అది మాత్రం నాకు ఎందుకో రఫ్గా అనిపించిందండి. వాష్ చేస్తే స్మూత్ వస్తేమో నాకు తెలియదు. సో ఇక్కడ ఎక్కువ షాపింగ్ వల్ల జెంట్స్కి, లేడీస్కి, కిడ్స్కి, అది కూడా ఆడపిల్లలకి మాత్రమే, మగ పిల్లలకి మాత్రం పాపం ఏం లేదండి. Last time craft Bazaar shopping Vijayawada అని ఒక వీడియో తీశాను కదా, లైక్ అక్కడ కూడా అంతే, మొత్తం ఆడపిల్లలకి, మగ పిల్లలకి ఏం లేవండి. ఇక్కడ ఇంకా జెంట్స్ సెక్షన్ ఇంకా చాలా ఉంది, అది హాఫ్ అన్ అవర్ లో మొత్తం కవర్ చేసేయచ్చు. ఇక్కడ హాఫ్ అన్ అవర్ లో సగమే కవర్ చేసా అండి. అండి ఇది చూడండి, ఆ ముత్యాలది ఎంత బాగుందో సెట్. అది మామూలుగా ఒక వెయ్యి రెండు వేలు ఉంటుంది అన్నాను, అక్షరాల పదహారు వేలు చెప్పాడు. ఇంకా ఇవన్నీ ఒరిజినల్ అంట. అయ్యి బాబు ఈ సెక్షన్ ఏదో మనది కాదులే అనుకుని ఇంకా అసలు వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయా అనమాట. ఈ ఒరిజినల్ బీట్స్ అంటండి. సో అంత కాస్ట్ చెప్పాడు తను.
ఇంకా చీరల సెక్షన్ అయితే ఏంటో సిల్క్ కోట, జరీ కోట, ఇంకేవో చాలా కోటాలు చెప్పాడండి. ఆ కోటాలు ఏ కోటాల కింద ఉన్నాయో నాకు తెలియదు. జస్ట్ ఇవి ఒక ఐటమ్స్ ఉన్నాయని మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ నాకు తెలియని కేటగిరీస్ చాలా ఉన్నాయి. అంటే చీరలు లైక్ అవి, బెడ్షీట్స్ మాత్రం చాలా బాగున్నాయండి, నేను తీసుకున్నాను. డ్రెస్ మెటీరియల్స్ కూడా వర్తేనండి. సిల్క్వి అట్లేం లేవు. కాటన్వి ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్, థౌజండ్కి three pieces, four pieces like అట్లా. ఇక్కడ కాస్ట్ కూడా ఈ ప్రైస్ నేను వంద రూపాయలు అని చెప్తే కరెక్ట్గా వంద రూపాయలు కాదు, ఒక పది రూపాయలు అటు ఇటు తీసుకుంటున్నారండి. సో ఫిక్స్డ్గా అంటే అడగచ్చండి, ఒక పది రూపాయలు అటు ఇటు, మరీ ఐదు వందలు అడిగితే వంద అట్లా కాకపోయినా ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ అని అనుకోండి, like four hundred, three hundred, four fifty అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేట్ అనుకోండి. ఇది జెంట్స్లో ఫ్యాన్ సెక్షన్ ఇది ఒక్కటే కనపడిందండి నాకు. సో ఇది ఐటమ్కి ఐటమ్కి సంబంధం లేకుండా ఏం చేశాను అనుకుంటున్నారా? అన్ని బట్టలు చూస్తే బోర్ కొడుతుంది కదా, మధ్యలో కొంచెం ఇలాంటివి కూడా చూస్తే బాగుంటుందని మధ్యలో ఐటమ్ యాడ్ చేశాను అనమాట. ఈ bangles one gram gold type ఆ టైప్ bangles ఏమో త్రీ హండ్రెడ్ లైక్ అలా చెప్తున్నారండి. అవి మాత్రం ఆ ఫ్యాన్సీ టైప్ మాత్రం హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. ఈ ఏకలేంటో నాకు తెలియదు, ఎలా తీసారో ఎలా తీసారు కదా అని మీకు చూపిస్తున్నా. అవి ఎక్కడ హ్యాక్ చేస్తారో కూడా నాకు తెలియదు. డ్రెస్ మెటీరియల్స్ ఫైవ్ హండ్రెడ్కి అవి చాలా స్మూత్ ఉన్నాయండి. నారాయణపేట శారీస్ అంటున్నారండి, మరి ఇవి ప్యూర్ నారాయణపేట శారీస్ అవునో కూడా కూడా నాకు తెలీదు. మీకు ఈ ఐటమ్స్ నేను చూపించానది మాత్రమే నా ఇంటెన్షన్ అండి. వాటి ప్రైసెస్ అవి నాకు కరెక్ట్గా తెలీదు. ఆ లోపల మొత్తం అంతా బట్టల షాపింగ్ అండి, ఇంక వేరేది ఏం లేదు. హ్యాండ్ బ్యాగ్స్ లైక్ ఏమైనా ఉంటాయేమో అని చూసాను కానీ అవి నాకేం దొరకలేదు. ఆ చిన్న పిల్లలు అసలు క్లిప్స్ ఎంత ముద్దుగా ఉన్నాయండి అసలు. ఆడపిల్లలు ఇలాంటి చూసినప్పుడు మాత్రం అయ్యో నాకు ఆడపిల్ల లేదే అనేది చాలా ఫీలింగ్ అనమాట. మామూలుగానే ఉంటది ఆడపిల్ల లేదే అని, ఇంక ఇట్లాంటి చూస్తే మరీ చచ్చిపోయిద్ది ఇంకా. అయ్యా ఆడపిల్లలు ఉన్నారు చూసారు ఎంత పెట్టుకోవచ్చు, ఆడపిల్లలు ఎంత పెట్టినా అయ్యో ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. ఆ క్లిప్స్ కానీ ఆ చిన్న చిన్న బ్యాండ్స్ కానీ చిన్న పిల్లలు మాత్రం చాలా బాగున్నాయండి. పోగులు అక్కడ ఇక్కడ ఒకటే కాస్ట్ చెప్తున్నారు. సో అది నేను ఎందుకు అంటే వేరియేషన్ ఏమైనా ఉంటుందేమో జస్ట్ కాస్ట్ అడిగి చూసాను, అక్కడ మాత్రం సేమ్ కాస్ట్ చెప్తున్నారండి. బట్ దానికన్నా చాలా పెద్దదండి. అక్కడ ఇంత క్లాత్లు ఏం లేవు. అండ్ షాప్స్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం తిరిగేయచ్చు, పెద్ద ఏం లేవు. ఇక్కడ హాఫ్ అన్ అవర్లో జస్ట్ ఒక హాఫ్ పార్ట్ కవర్ చేయొచ్చు అంతే. అసలు ఆ పోగులు చూసారు, చిన్న చిన్న పోగులు థర్టీ రూపీస్ అంటే ఎంత క్యూట్ ఉన్నాయో కదా అసలు. ఆడపిల్లలు ఉంటే ఎంత పెట్టుకోవచ్చు కదా అండి. నేను అందుకే స్పెసిఫిక్గా చిన్నవి మాత్రం జూమ్ చేసి చూపి చూ చూపిస్తున్నాను అంత బాగున్నాయని. సో ఆడపిల్లలు ఉన్నారు మిస్ కాకండి. అంటే గర్ల్స్, అదే కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా ఇది చాలా బాగుంటుందండి. పోగులు మనకి పెట్టుకోవడానికి కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయండి. బట్ అందరూ గోల్డ్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు, నెంబర్ ఆఫ్ మోడల్స్ పెట్టిన వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉంటున్నారు కదా. సో ఆ కాస్ట్కి ఇవి బాగానే ఉన్నాయండి.
నాకు అసలు ఆ పోగులు కానీ ఈ చిన్న చిన్న పిల్లలు ఎవరన్నా ఏదైనా కనిపిస్తే ఇంకా ఆడపిల్ల వేయడం కనపడితే ఇంకా అక్కడే ఆగిపోతాను అనమాట. ఎట్టాగో ఆడపిల్లలు లేరుగా, అబ్బా ఇవి చూసుకో, అబ్బా పిల్లలు ఎంత బాగుంటారు ఇవి పెట్టుకుంటారు, ఇంకా అట్ట ఊహించుకోవడమే అనమాట. అది లేనాళ్ళ బాధ, ఉన్నాళ్ళ బాధ ఒకటి. లేనాళ్ళకేమో అయ్యో ఆడపిల్లలు ఉంటే ఎన్ని పెట్టుకుని చూసినేవాళ్ళం కదా అనిపిస్తుంది కదా. వేరేలా అనుకోవద్దండి మగపిల్లలు. యాక్చువల్ నేను కూడా నేను కూడా మగపిల్లల పేరెంటే కాబట్టి టెన్ ఇయర్స్ బిలో మగపిల్లలకైతే ఇదిగో ఇట్లా చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయండి. ఈ టెన్ ఇయర్స్ అబో మగపిల్లకైతే అవి కూడా ఏం లేవు. పాపం మగపిల్లలకి ఎవ్వరు ఏం పెట్టట్లేదండి, అన్ని ఆడపిల్లలకి ఆడాళ్ళకి మాత్రమే పెడుతున్నారు. మగపిల్లలకి కనీసం బట్టలు కూడా పెట్టట్లేదండి పాపం. మనకి ఇన్ని స్టాల్స్ పెడుతున్నారు కదా బట్టలకి, ఆడపిల్లలకి కానీ ఆడాళ్ళకి కానీ. పాపం మగపిల్లలు ఏం చేశారు, వాళ్ళకి ఒక్క స్టాల్ కూడా లేదు. మా అబ్బాయి అంటాడు, ఇంకెప్పుడు షాపింగ్ అన్నా నీదే ఒక్కటే అవుతుంది, నాకు ఎప్పుడైనా ఏమన్నా కొన్నావా, అసలు నాకు రిలేటెడ్గా ఏమైనా ఉన్నాయా అని. పాపం వాడు అన్నది నిజమే కదా. Last time craft Bazaar shopping లో కూడా అంతే, నాకు రిలేటెడ్ ఆడపిల్లకి రిలేటెడ్ మాత్రమే ఉన్నాయి. సో పాపం వాడికి అక్కడ కూడా ఏం కొనలేదండి, ఆ చాక్లెట్లు ఏవో తప్ప. ఇక్కడ కూడా అంతే, పాపం వాడి వాడికి సంబంధించిన ఏం లేవు. ఆ బొమ్మలు వాడి వయసు కాదు కదా, సో అవి ఏం కొనలేదు. అందుకని వాడు అంటున్నా అనమాట, ఎప్పుడు చూడు షాపింగ్ షాపింగ్ అని తిరుగుతావు, నాకు ఒక్కటైనా కొని పెడుతున్నావా, నాకు సంబంధించిన ఒక్కటైనా ఉంటున్నాయా అని. ఈసారైనా మగపిల్లలు ఉన్న షాపింగ్ చూడాలండి, ఎవరన్నా పెడితే బాగుండు అనిపిస్తుంది. మనం ఇన్ని కొనుక్కుంటున్నాం కదా, పాప మగపిల్లలకు కూడా ఏమన్నా పెడితే వాళ్ళకి కూడా కొంచెం తిప్పడానికైనా అయ్యా నీకు ఇన్ని దా కొని పెడతా అని చెప్పడానికైనా ఉంటది. ఇప్పుడు చూడండి ఫ్రీగా తిరుగుదాం రారా అంటే ఇంకా ఒప్పుకుంటారా, వాళ్ళకి లాభం ఉండాలిగా. అండ్ ఎంతకి ఇంత జరిగినా మా వీడియోలో నేను లేదనుకుంటున్నారా, వీడియోలో నేను ఉంటే మీకు ఇవన్నీ ఇంత క్లారిటీగా చూపించలేను కదా, అందుకని నేను లేకుండా మొత్తం కవర్ చేశాను అనమాట. ఈ క్లాత్ చాలా స్మూత్గా ఉందండి, లెనిన్ క్లాత్ అనుకుంటున్నాను నేను, అవి క్లాత్ మెటీ మెటీరియల్స్ అవి. సో ప్యూర్ కాటన్ ఐటమ్స్ అండి, ఎంత స్మూత్ ఉంటున్నాయో కొన్ని కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అయితే. కాకపోతే పర్సు నిల్లు కాబట్టి మనం అట్లా కళ్ళతో చూసాం అనమాట. కొంచెం బడ్జెట్ భరించగలిగిన వాళ్ళు ఉంటే ఓ మాదిరి షాపింగ్ చేసేయచ్చండి బాబా. ఇవి నాకు రిలేటెడ్ కాదు, కాకపోతే ఈ ఐటమ్స్ కూడా ఉన్నాయి అని మీకు చూపించాలి కాబట్టి కొంచెం చూపించానండి అంతే. ఈ దీంట్లో కొంచెం మోడల్గా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి, లైక్ అట్లా ఏం లేవండి, యాజ్ యూజువల్గా మనకు బయట దొరికేవే. సో కాకపోతే ఇది ఒక స్టాల్ ఉంది కూడా, పచ్చళ్ళు అవి ఉన్నాయి కానీ పచ్చళ్ళు అవి కూడా ఏం తీస్తాం నేను తీయలేదు. అది కూడా ఒక ఐటమ్ ఉందండి, అదే మనం తినడానికి స్నాక్స్ పచ్చళ్ళు లైక్ అట్లా కూడా ఉన్నాయి. ఇంక చిన్న చిన్న చైన్స్ పోగులు ఇంక ఇవి వీటికి అసలు కొరత లేదు. ఉన్నాయి రెండు మూడు షాపులే ఉన్నాయండి, కాకపోతే వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్క షాప్లో ఉన్న మోడల్ కొన్ని షాప్స్లో లేవు, అట్లా ఉన్నాయి. పర్వాలా కవర్ చేయొచ్చు. అసలు ఆ పోగులు చూస్తే ఇంకా నన్ను ఆపడానికి ఎవరు ఉండరు. కాకపోతే నన్ను ఆపేదల్లా ఒకటే, నా పర్సు. పర్సులో డబ్బులు లేవనుకో నోరు మూసుకున్నట్టు కళ్ళు ఉపయోగించి చూడొచ్చు అనమాట. అదే పర్సులో డబ్బులు ఉంటేనా వీటిలో ఎన్ని కొనుక్కునేద్దును.
ఈ షాపింగ్కి వచ్చేవాళ్ళు ఎవరైనా కొంచెం బడ్జెట్ ఎక్కువ వేసుకురండి బాబా. ఇవన్నీ చూడండి, ఇట్లా కంటితో చూడాల్సి వస్తుంది. ఉన్నాయనుకోండి అట్ట కొనేసుకోవచ్చు కదా. యాక్చువల్లీ మేము అసలు మ్యూజియంకి వచ్చామండి. సో మ్యూజియం క్లోజ్ చేసింది. సరే అది ఎట్లా క్లోజ్ చేసింది కదా, దీన్ని చూద్దాం నేను వచ్చాను. యాక్చువల్లీ చూసాను, కొన్ని మాత్రమే కొనగలిగాను. అదే చేతిలో చేతిలో డబ్బులు ఉన్నాయి అనుకోండి, నాకు కావాల్సిన కొనేద్దాం కదా. మీకు చూపించే అయితే ఇవేనండి. తర్వాత ఇంకొంచెం ఉన్నాయి, బట్ ఈ లోపు నేనేం షాపింగ్ చేశానో చూపిస్తాను రండి. మళ్ళీ తర్వాత చూద్దరు. ఇక్కడ నుంచి నా షాపింగ్ చూపిస్తాను రండి. అవి నా కాటన్ దుప్పట్లు సిక్స్ బై సిక్స్ మంచం మీదకి బెడ్షీట్స్ అండి. యాక్చువల్లీ తను ఎయిట్ బై ఎయిట్ అని చెప్తున్నాడు. ఇవి కాటన్ కదా, కొంచెం షింక్ అయినా చేసినా ఉంటుంది. నేను పెద్ద సైజు తీసుకున్నాను. అది మీకు సైజ్ ఎంత అనేది చూపించడం కోసం పైకి ఎక్కానండి. వేరేలా అనుకోకండి, అంటే మంచాల మీద ఎక్కి చూపిస్తున్నావా అని, లైక్ అట్లా కాదు. నేను పైనుంచి చూపిస్తే మీకు కింద నేల కంటుకుంటుంది కదా, సో మీకు అప్పుడు పొడవు ఎంత ఉందో వెడల్పు ఎంత ఉందో తెలుస్తుంది కదా. సో that అది తెలియటం కోసం అలా చేశానండి. సో వేరేలా అనుకోవద్దు. ఇది ఒక దుప్పటి. అండ్ నేను కొంచెం డార్క్ కలర్సే ప్రిఫర్ చేశాను అండి. లైట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కాకపోతే పిల్లలతో మన్నికి అవ్వదు అని అన్నట్లు zip cover, I mean pillow కవర్స్కి zips వచ్చాయండి, అది చూపిస్తున్నాను అంతే. మీకు లైట్ కలర్స్ కావాలి అనుకుంటే లైట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బట్ సో ఈ నాకు డార్క్ కలర్స్ అయితే ఇంక నేను రఫ్ అండ్ టఫ్గా వాడుకోవడానికి పనికి వస్తుంది కదా అన్నట్లు రెండు ఇవి తీసుకున్నానండి. యాక్చువల్లీ బ్లాంకెట్స్ కూడా బాగానే ఉన్నాయండి. సిక్స్ హండ్రెడ్ బ్లాంకెట్ అంటే ఓకే, not bad అండి. ఇవి మీకు వేరే వేరే ఫ్లవర్స్ టైప్ లైక్ అట్లా కూడా ఉన్నాయండి. నేను లైన్స్ తీసుకున్నాను కాబట్టి లైన్స్ ఉన్నాయి అట్లా కాదు, ఫ్లవర్స్ టైప్ వేరే తీగ టైప్ లైక్ అట్లుంటే చూసారా, అట్లా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. కాకపోతే మీకు అవి కాటన్ మెత్తగా హాయిగా ఉంటాయి. ఇప్పుడు మన డీమార్ట్లో లైక్ అట్లయినా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అని పడితే తప్పితే రావట్లేదు. అది మొత్తం సిల్కే కదా, సో దాంతో పోల్చుకుంటే ఇది నాకు బెస్ట్ అనే అనిపించిందండి. సో మీరు కూడా ఒకసారి చూస్తే తెలుస్తుంది అది ఎంత ఎఫర్ట్ అవునా కాదా అన్నది. అది బ్లాంకెట్ సిక్స్ హండ్రెడ్కి కొంచెం పెద్దదే వచ్చింది, అంటే సింగిల్ కాదు డబల్, ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకా బెస్ట్ అన్నమాట. అంటే రెండు దుప్పట్లు కప్పుకుని అట్లా ఏం లేకుండా ప్రశాంతంగా అట్లా కప్పేసి వదిలేస్తే అయిపోతుంది. దట్టు బయటకు వెళ్ళినప్పుడైనా ఉంటుంది నేను తీసుకున్నాను. ఇది కూడా డార్క్ కలర్ తీసుకున్నాను అండి. అసలు యాక్చువల్లీ మెయింటెనెన్స్ చేయలేక చచ్చిపోతాం, కానీ లైట్ కలర్స్ అయితే చూడటానికి ఎంత డీసెంట్గా ఉంటాయండి. మెయింటెనెన్స్ చేసేవాడు మెయింటెనెన్స్ చేసి చేయొచ్చు అనుకోండి, బట్ మనం అంత ఎఫర్ట్ కాదు. ఆ bangles నాకు త్రీ హండ్రెడ్ పడ్డాయండి. ఆ ఫోర్ bangles నాకు చాలా బాగా అనిపించాయి. సో రఫ్ అండ్ టఫ్గా ఉంటాయని తీసుకున్నాను. ఉన్నాయండి, ఒక్కొక్క చోట కొంచెం రఫ్గా ఉంటాయి కదా, ఇక్కడ స్మూత్గా బాగానే ఉన్నాయి. ఆ చిన్న పిల్లల క్లిప్పులు నాకు చాలా బాగా నచ్చాయి, అందుకే కొంచెం దగ్గరగా తీసి చూపించాను అనమాట. చూసారు ఎన్ని క్లిప్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. సో పర్వాలేదు, బాగానే ఉన్నాయి. అంటే క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయండి. Cost twenty thirty forty like అట్లా వేరే వేరే కాస్ట్ చెప్తున్నారు, కానీ అది అంటే అదే సైజుని బట్టి కాస్ట్ అది. ఆడపిల్లలు ఉన్నారు మాత్రం ఒక్కసారైనా వచ్చి చూడండి. కొంటం కొనకపోవడం సెకండరీ ఇష్యూ. అది చూడు సార్ ఎంత ముద్దుగున్నాయి అసలు. నా exhibition video. Thanks for watching.